హాయ్ హలో అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో Rythu Bandhu డబ్బులను అయితే జమ చేయడం జరిగింది. అయితే ఇందులో ఒక స్మాల్ ట్విస్ట్ ఏంటి అంటే రైతులకి కొందరికి మాత్రమే ఖాతాలలో ఈ డబ్బుల్ని రాష్ట్ర ప్రభుత్వం జమ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన మరింత సమాచారం తెలుసుకోబోయే ముందు మీకు ఇంతవరకు Rythu Bandhu వచ్చిందా రాలేదా అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వస్తే ఎస్ అని చెప్పేసి, రాకుంటే నో అని చెప్పేసి కూడా కామెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్కి వచ్చేసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీతో పాటు Rythu Bandhu డబ్బులు కూడా రైతులకి త్వరగతిన అందజేయాలని చెప్పేసి ఒక కార్యాచరణ రూపొందించుకుంది. ఇందులో భాగంగా ఇప్పటివరకు అయితే 2 ఎకరాల వరకు రైతుల ఖాతాలలో దాదాపుగా ఎకరాకి 5,000 చొప్పున 10,000 రూపాయలను అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేసిందనమాట. రాబోయే 2-3 రోజులలో 5 ఎకరాల లోపున్న రైతుల ఖాతాలలో Rythu Bandhu డబ్బులు పూర్తి స్థాయిలో జమ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఏర్పాటు చేసుకున్నట్టు తెలుస్తుంది అనమాట. రాబోయే 23, 25 తారీఖులలో తెలంగాణ రాష్ట్రంలో 5 ఎకరాలు పట్టా కలిగిన రైతులందరి ఖాతాలలో Rythu Bandhu డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇప్పటి వరకు 2 ఎకరాల నుండి 2 ఎకరాల 10 గుంటల వరకు సంబంధించిన రైతుల ఖాతాలలో Rythu Bandhu డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం జమ చేసిందనమాట. సో రానున్న 3 రోజులలో 5 ఎకరాల లోపు తెలంగాణ రాష్ట్రంలో Rythu Bandhu డబ్బులు రానున్నాయి. అలాగే ఇటు 2 లక్ష నుండి 2 లక్షలకు సంబంధించిన రుణమాఫీ విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం కార్యాచరణ స్పీడప్ చేసినట్లుగా తెలుస్తుంది. దశల వారీగా రైతుల ఖాతాలలో రుణమాఫీకి సంబంధించి ఎవరైనా తీసుకున్నట్లయితే సో దానికి సంబంధించిన డబ్బులు కూడా వేయనుందనమాట. సో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన మరెన్నో లేటెస్ట్ అప్డేట్ మన ఛానల్ ద్వారా మీరు మిస్ కావద్దనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని కూడా లైక్ చేయండి. మీ తోటి రైతు సోదరులతో పాటు మీ మిత్రులకు కూడా వీడియోని షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియజేయండి. Thank you.